పురాతన ఆలయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మన ఓల్డ్ సిటీ. అలాంటి ఓల్డ్ సిటీలో మరో పురాతన ఆలయం బయటపడింది. ఇక్కడ ఒక ఆలయం ఉంది అనే విషయం తొంభై శాతం మందికి తెలియదు. తెలిసిన పది శాతం మంది స్థానికులు ఇటువైపు రావాలంటే భయపడే పరిస్థితి. అసలు ఈ ఆలయం ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉంటుందో కూడా తెలియని దుస్థితి. మరి ఇంతటి పురాతన ఆలయం ఎక్కడుంది, ఎందుకు డేంజరస్ జోన్లో ఉందో ఈ వీడియోలో చూద్దాం. పాత బస్తీలోని shalibanda దగ్గరలో ఉన్న మిస్త్రీగంజ్ గాజీబండలో అత్యంత పురాతనమైన ప్రాచీన గోపాలకృష్ణుడి ఆలయం ఉంది. చుట్టూ ఇళ్ల మధ్యలో ఈ ఆలయం ఉండడంతో ఈ ఆలయాన్ని కనుక్కోవడం చాలా కష్టమైంది. మేము దాదాపుగా అరగంట పాటు ఆ చుట్టుపక్కల తిరిగాం, కానీ దొరకలేదు. ఎవరిని అడిగినా కూడా సరైన సమాధానం చెప్పలేదు. చివరికి అటో ఇటో చేసి అక్కడికైతే రీచ్ అయ్యాం. ఇక గూగుల్ మ్యాప్లో కూడా మనకి కుమ్మరి బస్తీ అని టైప్ చేస్తేనే వస్తుంది. shalibanda మెయిన్ రోడ్ నుంచి ఈ ఆలయానికి వెళ్ళాలంటే చాలా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అన్ని గల్లీలు గల్లీలు ఉండడంతో ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయితే అవుతాం. ఇక ఈ ఆలయ చరిత్ర ఒక్కసారి చూస్తే దాదాపు పదిహేడు వందల ఏళ్ల కిందటి ఆలయంగా అయితే దీన్ని చెప్తున్నారు. ఈ ఆలయం లోపలికి ప్రవేశించగానే చాలా సువిశాలంగా ఉండే మందిర ప్రాంగణం అయితే మనకు కనిపిస్తుంది. ఒకప్పుడు ఈ ఆలయం దాదాపుగా పదిహేడు ఎకరాల్లో ఉండేదట, కానీ ప్రస్తుతం రెండు ఎకరాల్లో మాత్రమే ఉంది. అందులో అందులో కూడా కొంత ల్యాండ్ కోర్టు కేసుల్లో అయితే ఉంది. సో దీనిపైన కొన్ని హిందూ సంఘాలు ఫైట్ చేస్తున్నాయి. మేము వెళ్ళిన రోజున కూడా వాళ్ళు కొంత అక్కడ ఫైట్ చేస్తున్నారు. అందుకనే కొంత టెంపుల్ కూడా సందడిగా అయితే ఉంది. ఇక ప్రధాన ఆలయ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళగానే అక్కడ ఎంతో ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. చుట్టూ మొత్తం కూడా ఎంతో పచ్చగా అంతా కూడా చాలా బాగుంది. ఏదో తెలియని అనుభూతి మాత్రం ఖచ్చితంగా మనకైతే అనిపిస్తుంది. దాదాపు రెండు వందల ఏళ్ళకు పైగా చరిత్ర ఉన్న రావి చెట్టు ఇక్కడ ఉంది. ఎంట్రన్స్లో హనుమాన్ మందిరం మనకి కనిపిస్తుంది. ఆలయం లోపలికి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. లోపల శ్రీకృష్ణుడి రూపం మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అక్కడ పూజారి ఒకరిద్దరు దాతల సహాయంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనే విషయం తెలిసింది. ఈ ఆలయ శైలి మాత్రం కాకతీయుల కాలం నాటిదిగా మనకు కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా పురాతన కట్టడాలు అవన్నీ కూడా మనకి కనిపిస్తుంటాయి. ప్రాచీన గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే సిద్ధుల జీవ సమాధులు. కొన్నేళ్ల కిందట ఇక్కడ తపస్సు కోసం వచ్చిన సిద్ధులు ఇక్కడే జీవ సమాధి అయ్యారట. వారికి సంబంధించిన సమాధులు ఉన్నాయి. ఇక్కడికి వెళ్తే మాత్రం తప్పకుండా ఈ జీవ సమాధులని కూడా దర్శించుకోండి. మరి ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఆలయానికి వెళ్ళాలనుందా? అయితే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. అవకాశం ఉంటే వెళ్ళి దర్శించుకోవడం మర్చిపోద్దు.
అయితే ఎస్ఐతే ఆ గురువు చెప్పిండో ఎవరికి రామునికి, అప్పుడు ఆ విషయాన్ని దీక్ష పూర్తి చేస్తాడు రాముడు. అర్థమైందా? నాలుగు నాలుగు నెలలు విభూతులు అనుకున్నారు. ఈ రోజున మా చిన్నప్పుడు సాములు.